బంగారం మధ్యతరగతిని వెక్కిరిస్తోంది, ఆశలపై నీళ్లు చల్లుతోంది, దిగివచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేస్తోంది. పండుగలు పైగా పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం వైపు చూడాలంటేనే జనం వణికిపోతున్న పరిస్థితి. బంగారం ధరలు ఇంతలా ఎందుకు పెరుగుతున్నాయి? రాబోయే రోజుల్లో మరింత కాస్ట్లీ కాబోతోందా? ధనత్రయోదశికి బంగారు తల్లి కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందా? గోల్డ్ రష్ పై నిపుణులు చెబుతున్న మాటలు ఏంటి?
రోజుకో రికార్డ్ క్రియేట్ చేస్తున్న గోల్డ్, 1,30,000 దాటేసిన తులం బంగారం. ఇక బంగారం మీద ఆశలు వదులుకోవాలా? రాబోయే రోజుల్లో ధరలు ఎలా ఉంటాయి? ధనత్రయోదశికి 1.5 లక్షలు కావడం ఖాయమా? బంగారం ధరలు ఎందుకిలా పెరుగుతున్నాయి? యుఎస్ చైనా ట్రేడ్ వార్తో బంగారానికి రెక్కలేనా? బంగారం ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. గంట గంటకో రికార్డ్ అన్నట్లుగా ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల పెరుగుతూనే ఉన్నాయి. ఆల్ టైమ్ హై నమోదు చేస్తూనే ఉంది. దీంతో సామాన్యులకు బంగారం అందకుండా పోతోంది. గత 8 వారాలుగా బంగారం ధర పెరుగుతూనే ఉంది. ఈ వారంలోనే ఏకంగా 3% వరకు బంగారం పెరిగింది. పసిడి కాంతులతో మార్కెట్ ధగధగలాడిపోతోంది. ఆల్ టైమ్ హై రికార్డులో కదలాడుతున్న గోల్డ్ ధరలు రోజుకింత పెరుగుతూ పోతున్నాయి. దీంతో ధంతేరాస్ అంటే అక్టోబర్ 18 నాటికి గోల్డ్ రేటు మరింత పెరిగే అంచనాలు కనిపిస్తున్నాయి. అక్టోబర్ 14 నాటికి తులం బంగారం ధర 1,30,000 దాటింది. రాబోయే 4 రోజుల్లో గోల్డ్కు మరింత డిమాండ్ పెరగడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో ధనత్రయోదశి నాటికి ఎవరూ ఊహించని రేంజ్కు బంగారం ధరలు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. 1.5 లక్షలకు దగ్గరైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది మరికొందరి ఒపీనియన్. గతేడాది ముగింపుతో కంపేర్ చేస్తే ఈ ఏడాదిలో ఇప్పటిదాకా రేట్లు దాదాపు 50% పుంజుకున్నాయి. 2022 నుంచి ఇప్పటి వరకు లెక్కేస్తే ఏకంగా 140% ధరలు ఎగబాకడం హైలైట్. త్వరలోనే తులం విలువ దేశీయంగా 1.5 లక్షలకు వెళుతుందన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అంతర్జాతీయంగా మార్కెట్లో బంగారం ధర ఔన్స్కు $4,000 మార్కును దాటేసింది. $4,060 దగ్గర ఆల్ టైమ్ హై నమోదు చేసింది. అంతర్జాతీయ అనిశ్చితి, రాజకీయ భౌగోళిక ఉద్రిక్తతలతో బంగారం రేటు పెరుగుతూనే ఉంది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు చూసినట్లయితే ఏకంగా 58% బంగారం ధర పెరిగింది. ఒక సంవత్సరంలో ఇంతలా పెరగడం 1979 తరువాత ఇదే తొలిసారి. దీంతో 46 ఏళ్ల రికార్డ్ బద్దలైనట్లయింది. బంగారం ధర పెరగడానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. దీంతో రాబోయే రోజుల్లో గోల్డ్కు మరిన్ని రెక్కలు రావడం ఖాయం.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మళ్లీ టారిఫ్ వార్ మొదలుపెట్టాడు. చైనా నుంచి వచ్చే వస్తువులు, ఉత్పత్తులపై అదనంగా 100% దిగుమతి సుంకాల్ని విధిస్తానని హెచ్చరించాడు. యుఎస్ చైనా ట్రేడ్ వార్ మళ్లీ మొదలు కాబోతున్న భయాందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంతో అనిశ్చితి మరింత పెరిగింది. ఇలాంటి ఆపద సమయంలో బంగారం సురక్షిత పెట్టుబడి సాధనంగా మారి డిమాండ్ భారీగా ఉండడంతో రేట్లు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. ఇక అమెరికాలో ప్రభుత్వ షట్డౌన్ కూడా బంగారం ధర పెరుగుదలకు తావిస్తోంది. దీనికి తోడు కొంతకాలంగా పసిడి ఈటీఎఫ్ పెట్టుబడులు పెరుగుతున్నాయి. బంగారాన్ని కొనుగోలు చేయడం కాకుండా ఈటీఎఫ్ పథకాల్లో పెట్టుబడులు పెట్టే సంస్కృతి విస్తరిస్తోంది. ధర పెరగడానికి ఈటీఎఫ్ డిమాండ్ కూడా కారణమవుతోంది. గత 3 నెలల్లో రికార్డు స్థాయిలో వివిధ దేశాల్లో ఈటీఎఫ్ పథకాలు $26 బిలియన్ పెట్టుబడులను ఆకర్షించాయి. ఉత్తర అమెరికా, ఐరోపా దేశాలకు చెందిన ఈటీఎఫ్ పథకాలు ఇందులో అధిక వాటా కలిగి ఉన్నాయి. సెప్టెంబరు చివరి నాటికి ప్రపంచవ్యాప్తంగా బంగారం ఈటీఎఫ్ పథకాల నిర్వహణలో $472 బిలియన్ పెట్టుబడులు ఉన్నాయి. ఇకపై ఈటీఎఫ్ పెట్టుబడులు మరింత పెరుగుతాయనే అంచనాలు ఉన్నాయి. దీంతో బంగారం ధరలు రాబోయే రోజుల్లోనూ మరింత పెరిగే ఛాన్స్ ఉంది.
రోజు రోజుకు పెరుగుతున్న ధరలతో బంగారం కొనుగోలు చేయడం కాదు కదా, ఆ ఆలోచనను కూడా వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి చాలా మందిది. ఇలా ఎన్ని రోజులు? ఇక బంగారం ధరలు తగ్గే అవకాశమే లేదా? ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ట్రంప్ ట్రేడ్ వార్, ఈటీఎఫ్ పెట్టుబడులే కాకుండా గోల్డ్ పరుగులకు కారణాలుగా నిలుస్తున్న విషయాలు ఏంటి?
బంగారం ధరలు పెరగడానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి, అమెరికా వాణిజ్య సుంకాలు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్ల కోతల అంచనాలు, గ్లోబల్ స్టాక్ మార్కెట్లలో ఒడిదుడుకులు, కళతప్పుతున్న బాండ్ మార్కెట్లు, తీవ్ర హెచ్చుతగ్గుల్లో కరెన్సీ విలువలు, బంగారంపై పెరుగుతున్న పెట్టుబడులు, ఇవన్నీ కలిసి గోల్డ్ను సామాన్యుడికి మరింత దూరం చేస్తున్నాయి. బంగారం ప్రస్తుతం సురక్షితమైన పెట్టుబడిగా కనిపిస్తోంది. ప్రధాన కరెన్సీల మీద డాలర్ విలువ 97.25కి పడిపోయింది. జూలై చివరి నుంచి అతి తక్కువ స్థాయి. డాలర్ బలహీనపడటంతో ఇతర దేశాల కరెన్సీలు స్ట్రాంగ్ అవుతాయి. దీంతో ఆయా దేశాల పెట్టుబడిదారులు డాలర్లలో ధర ఉన్న బంగారాన్ని సులభంగా కొనుగోలు చేస్తారు. ఇది డిమాండ్ను పెంచుతుంది.
ఇకటు ప్రపంచంలోని పలు దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారం నిల్వలపై ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాయి. డాలర్తో ఆయా దేశాల కరెన్సీ విలువ తగ్గిన సమయంలో వాటి ప్రభావం ఆ దేశాలపై ఉంటుంది. దీన్ని బ్రేక్ చేయడం కోసం బంగారం నిల్వలపై పెట్టుబడులు పెడుతున్నాయి. భారత్ కూడా బంగారం నిల్వలపై ఫోకస్ చేస్తోంది. ఇవి కూడా గోల్డ్ ధరలకు రెక్కలు రావడానికి కారణంగా కనిపిస్తున్నాయి.
ఇన్వెస్ట్మెంట్ పరంగా గోల్డ్ చేయకూడదు. అవసరార్థం ఎంత ఉందో కొనుక్కోవాలి, కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా గోల్డ్ చూడొద్దు. ఎందుకంటే ఇఫోరియాలో ఉంది, విపరీతంగా ఉంది, హైలో ఉంది. సో ఏదైనా తగ్గితే కొంచెం ఇబ్బంది పడతాం కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే మీరు సిల్వర్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేదిలే అన్నట్టు అది పెరుగుతూనే ఉంది. అంటే ఎంతవరకు పోవచ్చు అంటే 2 లక్షలు దాటిందంటే 2.5, 2.5 లక్షల వరకు పోయే ఛాన్స్ ఉందంటే ప్రాపర్టీస్ are there. ఎందుకంటే కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది, ఇండస్ట్రియల్ కన్జంప్షన్ పెరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న కంపెనీస్కే మనకి ప్రొడక్షన్ తక్కువ ఉంది, మైనింగ్ తక్కువ ఉంది. సో సప్లై డిమాండ్లో సప్లై బాగా తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి రేట్ పెరుగుతుంది.
2026లో గోల్డ్ ధరలపై గోల్డ్మన్ సాచ్స్ అంచనాలు ప్రపంచవ్యాప్తంగా పసిడి ప్రియులకు షాకిస్తున్నాయి. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ఆర్థిక అనిశ్చితులు, కేంద్ర బ్యాంకుల డిమాండ్ పెరుగుదల కలిసి బంగారాన్ని చరిత్రలో ఎన్నడూ లేని గరిష్ట స్థాయికి తీసుకెళ్లే ఛాన్స్ ఉందని ఆ సంస్థ అంచనా వేస్తోంది. రాబోయే రెండేళ్లలో బంగారం ధరలు దాదాపు 50% పెరిగే అవకాశముందని అంచనా వేస్తోంది. ఇకటు ఔన్సు ధరను $5,000 అంచనా వేసింది. ప్రస్తుత మారకపు రేట్ల ప్రకారం ఇది భారతీయ కరెన్సీలో 10 గ్రాములకు దాదాపు 1,55,000గా ఉంటుంది. ప్రస్తుత స్థాయిలతో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల. అయితే ఆ నంబర్ చేరుకోవడానికి అంత సమయం కూడా పట్టేట్లు కనిపించడం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఓవరాల్గా ఎలా చూసినా రాబోయే రోజుల్లో బంగారం మరింత పరుగులు తీయడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఒకేసారి భారీగా బంగారం కొనుగోలు చేయడం కంటే కొంచెం కొంచెం పోగు చేసుకుని పెట్టుకోవడం బెటర్ అన్నది మరికొందరు నిపుణుల సూచన.
ఇది.